మన సైజు ఉన్నాయి, సైజు కంఫర్ట్గా ఉంది.
Size comfort.
పుణ్య పరిమళ దైవ ప్రసాదాల కొండ తేనెపట్టు. ఇందాకన్నా ప్రసాదాలు అని
ఒకటి వేద్దాం.
పుణ్య పరిమళ దైవ ప్రసాదాల కొండ తేనెపట్టు, 6 అడుగుల హైందవ ధర్మ బుల్లెట్టు, దాన ధర్మాలకు శ్రీశైలం ఆనకట్టుల ఆయకట్టు, మాంసాహారం ముట్టితే ఒట్టు, భూతన్నా విన్న బొసగొట్టి పరిగెట్టు. స్పందించి సహాయం అందించే మనస్తత్వం, మంచిని ఇంకొంచెం పెంచే మనుగడ తత్వం, ఆపదలో పేదలకు పెద్దన్న ఆపన్న హస్త స్థిరత్వం, కనుమ కనుమన చెరుకుకు చెరుకు రస తీయదనం, కనుమూరి కణం కణం శివనామ భక్తి రస కమ్మదనం, తరచుగా పలుకులు పానకం, అప్పుడప్పుడు మిరియాల ఘాటు పాకం. చూడగానే చూపరులకు గౌరవభావం కలిగించే రూపాకారం, ఆహార్య వ్యవహారాలు మణిహారాలు సుమశరాలు, దైవదత్తమైన జీవనం, భక్తి ధ్యాన మార్గాన నిర్మలమైన మనసుతో భగవంతునితో అనుసంధానం, నిరంతరం పరధ్యానం లేని శివధ్యానం, మరో ధ్యాస లేని ధర్మధ్యాసే శ్వాసగా, శివోహమే ఉచ్ఛ్వాస నిశ్వాసాలుగా పూజించేది గరళకంఠుడైన త్రినేత్రుణ్ణి. కానీ తనేమో తేనెకంఠుడు, కొండకుతో ముక్కంటిన మించిన చిరుముక్కు.